Andhra pradesh లో ఎన్నికలు ముగిసి దాదాపుగా 3 నెలలు గడుస్తున్నప్పటికీ ఇంకా ఆ వచ్చిన ఫలితాల వెనకాల ఉన్న గోలుమాల వెనక చర్చ మాత్రం చాలా గట్టిగా చాలా బలంగానే కొనసాగుతుంది. తాజాగా ఎవరు ఇంకా ఈ గోలుమాలు ఏంటి, అసలు ఎన్నికల సంఘం ఏం చేస్తుంది అంటూ అంతా కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న తరుణంలో ఎన్నికల సంఘానికి సంబంధించిన ఈవీఎంల వెరిఫికేషన్పై ఏకంగా సుప్రీంకోర్టు దాకా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వెళ్ళడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు ధర్మాసనం సైతం ఈవీఎంల వెరిఫికేషన్కు అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీం ధర్మాసనం కీలక ఆదేశాలు ఇవ్వడం కూడా మనకు జరిగింది. కానీ ఇప్పుడు మరో ట్విస్ట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఒంగోలు నియోజకవర్గం ysrcpparty అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తాజాగా ఎన్నికల సంఘానికి తన ఫిర్యాదును జారీ చేశారు. తన ఫిర్యాదు ఏంటంటే తన ఒంగోలు నియోజకవర్గంలో ఒక 12 ఈవీఎంలను పూర్తిగా వెరిఫికేషన్ చేయాలి, దాంట్లో ఉన్న అసలు ట్యాంపరింగ్ ఏమైనా జరిగిందా అని దానిపై ఆరా తీయాలి అంటూ తాను నివేదికను అందజేశారు. ఆ నివేదిక ఆధారంగా తాను రుజుము కూడా చెల్లించడం జరిగింది. అన్నీ ఓకే అయ్యాక కట్ చేస్తే ఇప్పుడు ఈ నెల 19వ తారీఖు నుంచి ఈ నెల 24వ తారీఖు దాకా వెరిఫికేషన్ అనేది ఉంటుంది. పలానా ఇంజనీర్లు వస్తారు, ఆ ఇంజనీర్ల సమక్షంలోనే వెరిఫికేషన్ ఉంటుందన్నారు. కానీ ఇక్కడ మరో చిక్కు ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను తుంగలోకి తొక్కుతూ కీలక అడుగులు వేసేందుకు ఎన్నికల కమిషన్ సిద్ధమైందట. ఎందుకు ఇలా చేస్తుంది ఎన్నికల సంఘం, అసలు ఏం జరుగుతుంది అనేది మాత్రం పూర్తి ఇన్డెప్త్గా ఒక్కసారి మనం విశ్లేషణ ద్వారా చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు అంటే ఈవీఎంల పనితీరుపై దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున అనుమానాలు వస్తున్నాయి. సందేహాలు పెరిగిపోతున్న తరుణంలో కేంద్ర ఎన్నికల సంఘం ఇటీవల తీసుకున్న నిర్ణయం ఇప్పుడు పెను వివాదాస్పదంగా మారింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునకు వక్రభాష్యం చెబుతూ ఎన్నికల సంఘం రూపొందించిన టెక్నికల్ స్టాండర్డ్ ఆపరేటర్ ప్రొసీజర్ పై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎన్నికల సంఘం తీరుపై ప్రజల్లో పోటీ చేసిన అభ్యర్థుల్లో ఇటు అనుమానాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులకు వారు ఎంపిక చేసుకున్న పోలింగ్ కేంద్రాల్లోనే ఈవీఎంలను, వీవీప్యాట్లు తనిఖీ అలాగే పరిశీలనకు అవకాశం ఇవ్వాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కాకుండా దాన్ని పూర్తిగా పక్కన పెడుతూ ఎన్నికల సంఘం రూపొందించిన టెక్నికల్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్పై ఇప్పుడు సర్వత్రా విమర్శలు భారీగా వెల్లువెత్తుతున్నాయి. ఎన్నికల సంఘం తీరుపై ప్రజల్లో, పోటీ చేసిన అభ్యర్థుల్లో అనుమానాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులకు వారు ఎంపిక చేసుకున్న పోలింగ్ కేంద్రాల్లోని ఈవీఎంలు అలాగే వీవీప్యాట్లు తనిఖీ పరిశీలనకు అవకాశం ఇవ్వాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలకు ఎన్నికల సంఘం పూర్తిగా మద్దతు ఇచ్చే పరిస్థితి లేకుండా పోతుంది. దానికి భిన్నంగా వాళ్ళ డిసిషన్స్ కనబడుతున్నాయి. ఈవీఎంలు, వీవీప్యాట్లు తనిఖీ పరిశీలనకు చేయకుండా కేవలం మాక్ పోలింగ్ నిర్వహించి చేతులు దులిపేసుకునే కార్యక్రమానికి ఎన్నికల సంఘం ఇటీవల జారీ చేసిన ఆదేశాలను చూస్తుంటే పక్కాగా కనబడుతున్నాయి.
మాక్ పోలింగ్ నిర్వహించడం ద్వారా ఈవీఎంల ట్యాంపరింగ్ బయటపడే అవకాశమే లేదంటూ నిపుణులు చాలా గట్టిగా చెబుతున్నారు. ఈవీఎంలలో నమోదైన ఓట్లు వీవీప్యాట్ స్లిప్పులను సరిపోల్చి పరిశీలిస్తే కానీ ఈవీఎంల ట్యాంపరింగ్ వెలుగు చూసే అవకాశమే ఉండదని గట్టిగా నిపుణులు వాదిస్తున్నారు. మాక్ పోలింగ్ కేవలం ఆయా మిషన్లు సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా అన్న విషయాన్నే మాత్రమే రుఢి చేస్తుంది, అంటే నిర్ధారిస్తుంది తప్ప అభ్యర్థుల అనుమానాలను నివృత్తి చేయదాన్ని స్పష్టంగా వీళ్ళు చెప్తున్నారు. అయితే అసలు ఎన్నికల సంఘం సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు ఒక మాదిరి ఉంటే వీళ్ళు మాత్రం మాక్ పోలింగ్ చేసి చేతులు దులిపేసుకునే కార్యక్రమం చేస్తున్నారు అంటూ ఇప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. అసలు వాస్తవానికి అసలు సుప్రీంకోర్టు ఏం చెప్పింది? మొదట సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత ఈవీఎంల ట్యాంపరింగ్, మార్ఫింగ్లపై అనుమానాలు వ్యక్తం చేస్తూ పోలైన ఓట్లను వీవీప్యాట్ల స్లిప్పులతో సరిపోల్చి చూడాలని ఎన్నికల్లో పోటీ చేసి ఓట్ల పరంగా 2-3 స్థానాల్లో నిలిచిన అభ్యర్థులు రాతపూర్వకంగా కోరవచ్చు. అలాంటప్పుడు ఒక్కో అసెంబ్లీ లేదా పార్లమెంట్ నియోజకవర్గ అసెంబ్లీ సెగ్మెంట్లలో 5% ఈవీఎంలను, వీవీప్యాట్ల స్లిప్లను ఈవీఎంల తయారీ సంస్థ ఇంజనీర్లు తనిఖీ చేసి పరిశీలన చేసి తీరాలి. పోలింగ్ స్టేషన్లను లేదా సీరియల్ నెంబర్లను అభ్యర్థులే ఎంపిక చేసుకోవచ్చు. ఈవీఎంల పరిశీలన కోరిన అభ్యర్థులు లేదా వారి ప్రతినిధులు ఈవీఎంలు, వీవీప్యాట్లు పరిశీలన సమయంలో ఉండవచ్చు. ఎన్నికల ఫలితాలు వెలువడిన వారంలోపు అభ్యర్థులు ఈవీఎంల పరిశీలన కోరవచ్చు. ఇంజనీర్లతో సంప్రదించిన తర్వాత ఈవీఎంల తాలూకు మైక్రో కంట్రోలర్ ప్రామాణికతను ఎన్నికల అధికారి ధృవీకరించి తీరాలి. ఈవీఎంల ట్యాంపరింగ్ అయ్యిందని తేలితే పరిశీలన నిమిత్తమై ఆ అభ్యర్థి చెల్లించిన మొత్తాన్ని వాపస్ చేయాలి. ఇది ఎన్నికల సంబంధించిన సుప్రీంకోర్టు ఇచ్చిన క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఎన్నికల కమిషన్కు. కానీ ఎన్నికల సంఘం చేస్తున్నది ఏంటి అంటే, ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పోలైన ఓట్లకు ఆయా అభ్యర్థులకు వచ్చిన ఓట్లకు పొంతనానే లేదు. ముఖ్యంగా andhra pradesh లో అత్యధికులకు అసాధారణ మెజార్టీలు వచ్చాయి. ఇవన్నీ ఈవీఎంల పనితీరుపై సందేహాలు, అనుమానాలు రేకెత్తించాయి. దీంతో ఈవీఎంల ట్యాంపరింగ్పై అనుమానాలు వ్యక్తం చేస్తూ ఈవీఎంలు, వీవీప్యాట్ల పరిశీలనకు వైసీపీ అభ్యర్థులు కేంద్ర ఎన్నికల సంఘానికి దరఖాస్తు చేసుకున్న విషయం మనకు తెలిసిందే. నిబంధనల ప్రకారం ఫీజు సైతం వాళ్ళు కట్టారు. అయితే ఇటీవల ఎన్నికల అధికారులు ఈ ఫీజును వాపస్ తీసుకోవాలని వైసీపీ నేతలపై ఒత్తిడి తేవడం మొదలుపెట్టారు. అయితే ఈ ఒత్తిళ్లకు వారు లొంగలేదు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఈవీఎంలు అలాగే వీవీప్యాట్లు తనిఖీ పరిశీలన చేస్తే ఈవీఎంల ట్యాంపరింగ్ బయటపడుతుందన్న ఆందోళనతోనే ఎన్నికల అధికారులు ఇలా వ్యవహరిస్తున్నారు అనేది స్పష్టమవుతుంది. తనిఖీ పరిశీలన స్థానంలో మాక్ పోలింగ్ చేసి చేతులు దులిపేసుకునే కార్యక్రమం చేస్తున్నారు. సుప్రీంకోర్టు ఏమో పక్కాగా వీవీప్యాట్లు అలాగే ఈవీఎం మెషిన్లు ఈ వ్యత్యాసాన్ని గుర్తించి కరెక్ట్గా ఇందులో అందులో కరెక్ట్ పడుతున్నాయా లేదా, లెక్క ప్రకారం ఏమైనా ట్యాంపరింగ్ ట్యాంపరింగ్ జరిగితే ఆ లెక్క తప్పుతుంది కాబట్టి ఇది బయట పెట్టాలి, ఇలాంటివన్నీ చూడాలి అని సుప్రీంకోర్టు చెబితే వీళ్ళేమో మాక్ పోలింగ్ చేస్తున్నారు. మాక్ పోలింగ్ అంటే ఏంది? 1500 ఓట్లు ఎన్నో వేస్తారు, ఇందులో పడ్డాయి అందులో పడ్డాయా చూడండి అంటారు. పడ్డాయి పడ్డాయి అనుకుంటాం, కానీ తెర వెనకాల ఉన్న గుట్టు మాత్రం బయటపడదు. ఇది అసలు కథ. అసలు వీళ్ళు చెప్తున్న మాక్ పోలింగ్తో జరిగే నష్టం ఎలా ఉంటుందనేది ఒక్కసారి చూద్దాం. మాక్ పోలింగ్ అనేది ఎన్నికల సంఘం రొటీన్గా నిర్వహించే ఓ ప్రక్రియ. పోలింగ్కు కొద్ది రోజుల ముందు ఈవీఎంలు, వీవీప్యాట్లు, సింబల్ లోడింగ్ యూనిట్లు తదితరాలను తనిఖీలు చేస్తారు. ఈవీఎంల తయారీ సంస్థలు, ఇంజనీర్లు ఆధ్వర్యంలో ఈ తనిఖీలు, పరిశీలనలు జరుగుతాయి. పోలింగ్ రోజు ఎలాగైతే ఆయా మిషన్లను ఓటింగ్ కోసం ఉపయోగిస్తారో అదే రీతిలో మాక్ పోలింగ్ సందర్భంలో వాటిని వినియోగిస్తారు. ఒక్కో బటన్ను నొక్కి సక్రమంగా పనిచేస్తుందా లేదా అనేది మాత్రమే పరిశీలిస్తారు. ఇక్కడ ఒక్కో అభ్యర్థి పేరు పక్కన ఉన్న బటన్ను నొక్కి పనితీరును పరిశీలిస్తారు. అలాగే వీవీప్యాట్ల స్లిప్పులను సక్రమంగా వస్తున్నాయా లేదా అనేది మాత్రమే చూస్తారు. ఇక్కడ అన్ని యూనిట్లు సక్రమంగా కనెక్ట్ అయ్యాయా లేదా అన్న విషయాన్ని కూడా పరిశీలిస్తారు. అన్ని సమన్వయంతో పనిచేస్తున్నాయా లేదా అనేది చూస్తారు తప్ప దీని వెనకాల ఉన్న సాఫ్ట్వేర్ ట్యాంపరింగ్ కానీ, మార్ఫింగ్కి సంబంధించి టైం డిలే, డేటా క్రాసింగ్ ఇలాంటివి మాత్రం ఇక్కడ దొరికే పరిస్థితి లేదు. దీని ఆధారంగానే ఇప్పుడు అంతా కూడా చర్చ మరింత వేగంగా పుంజుకుంటుంది. ఇక్కడ వీళ్ళేమంటున్నారు, వైసీపీకి సంబంధించిన బాలినేని న్యాయ పోరాటం చేస్తున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి తాజాగా ఎన్నికల సంఘం జారీ చేసిన మాక్ పోలింగ్ ఆదేశాలపై న్యాయ పోరాటానికి దిగారు. సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధంగా ఎన్నికల సంఘం జారీ చేసిన ఈ ఆదేశాలను రద్దు చేయాలని కోరుతూ హైకోర్టులో ఆయన ఏకంగా రిట్ పిటిషన్ దాఖలు చేశారు. న్యాయవాది వివేకానంద ఈ సందర్భంగా ఈ విషయాలన్నీ తెలిపారు. ఈ నెల 16వ తారీఖున జారీ చేసిన ఆదేశాలకు అనుగుణంగా తదుపరి ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని పిటిషన్లో కోర్టును కోరుతున్నట్టు చెప్పారు. మాక్ పోలింగ్ ద్వారా ఈవీఎంలు, వీవీప్యాట్లు తనిఖీ పరిశీలనను చట్టవిరుద్ధంగా ప్రకటించాలని అభ్యర్థించారు. సుప్రీంకోర్టు తీర్పునకు అమలు చేస్తేనే తనకు న్యాయం జరుగుతుందని, అత్యున్నత న్యాయస్థానం తీర్పును అమలు చేసేలా ఎన్నికల సంఘాన్ని ఆదేశివ్వాలని కోరారు. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఆదేశాలు ఇవ్వాలని హైకోర్టుకు పోయారు. ఖచ్చితంగా హైకోర్టు కూడా సుప్రీంకోర్టు ఆదేశాలను మీరు ఎందుకు పాటించడం లేదని ఎన్నికల కమిషన్పై ఆగ్రహంగా ఇప్పుడు సీరియస్ కూడా అవుతుంది. అలా సీరియస్ అయినప్పుడు అసలు వీళ్ళ ప్లాన్ ఏంటో బయటపడుతుంది. ఎందుకు సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా పట్టించుకునే పరిస్థితి ఇక్కడ కనిపించడం లేదు? ఎందుకు సుప్రీంకోర్టు ఓ రకంగా మీరు ఈ పద్ధతిలో వచ్చిన అభ్యర్థికి వచ్చిన అనుమానాన్ని రెక్టిఫై చేయండి అని చెప్పినప్పటికీ చేసే ప్రయత్నం ఎందుకు చేయడం లేదు అంటే మాత్రం ఎన్నికల కమిషన్ దగ్గర బహుశా సమాధానం లేదు. ఇవన్నీ చూస్తుంటే ఏ సామాన్యుడికైనా, ఏ నార్మల్ మనిషికైనా నిజంగా ఇక్కడ ఏదో జరిగి ఉంది, అందుకే వీళ్ళంతా ఈ మాదిరి చేస్తున్నారు. మొదటేమో డబ్బులు కట్టి ఫీజు చెల్లించి ఫిర్యాదు చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్లకు ఏకంగా మీ డబ్బులు మీకు ఇస్తాము, ఫిర్యాదును వెనక్కి తీసుకోండి అన్నారు ఎన్నికల కమిషన్. తీరా ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చేసరికి సరే సరే మేము వెరిఫికేషన్ చేయం కానీ మాక్ పోలింగ్ చేస్తాము, కేవలం సక్రమంగా పనిచేస్తుందా లేదా, మెషిన్లు బటన్ నొక్కితే బొమ్మ కనబడుతుందా లేదా అనేది మాత్రం చూపిస్తాం కానీ ఇంకా తెర వెనకాల ఏ కార్యక్రమాలు మేము చూపించే కార్యక్రమం చెయ్యము అంటూ మాట మారుస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలను సైతం తుంగలోకి తొక్కే ప్రయత్నం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా అనుమానాలు బలపడుతున్నాయి తప్ప ఇక్కడ దొంగలెవడు, ఈ దొంగతనం చేసింది ఎవడు అనేది మాత్రం ఇక్కడ క్లియర్ కట్గా ఇండైరెక్ట్గా బయటపడుతూనే ఉంది ప్రతి సందర్భంలో.
ఏదైనా నిజంగా ఇక్కడ గనక ఏదైనా బీభత్సం జరిగి ఉంటే, ఎన్నికల ఫలితాల్లో గనక వచ్చిన తేడా ఇప్పుడు రీవెరిఫికేషన్ చేస్తే నిజంగా గుట్టు బట్టబయలైతే గనక andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి ఎన్నికలు జరగాల్సిందే. ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వం వెంటనే హుటాహుటిన రద్దు కావాల్సిందే అంటూ కూడా ఓ సంఘం గట్టిగా ఆరోపిస్తుంది. ఎందుకంటే ఇలా ఎన్నికల్లో మనుషులు, సామాన్య జనాలు వచ్చి వేసిన ఓటుకు విలువ లేకుండా, విశ్వసనీయత లేకుండా ఏదో దొంగల మాదిరిగా వాళ్ళ ఓట్లనే ట్యాంపరింగ్ చేసుకుని మీరు గెలవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఇది నిజమా అబద్ధమా అనేది ఖచ్చితంగా దీంట్లో వచ్చిన అనుమానాలు తప్పు అని రుజువు చేయాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్కు ఉంది. chandrababu నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళకు కూడా ఉంటుంది. కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ కూడా ఖచ్చితంగా వస్తున్న అనుమానాలు, ప్రత్యర్థులకు వస్తున్న అనుమానాలు తప్పు, సామాన్యులు ఇలా ఆలోచించకూడదు. ఈ వీవీప్యాట్లు కానీ ఈవీఎం మెషిన్లు కానీ చక్కగా పనిచేస్తున్నాయి, దేనికైనా మేము సిద్ధం, ఆ మెషిన్లు ఎక్కడైనా మీరు టెస్ట్ చేసుకోండి ఏ ఇంజనీర్లతోనైనా అనేటట్టుగా ఉండాలి తప్ప ఇలా మాటలు మార్చడం, ఆదేశాలు కోర్టు అత్యున్నత పెద్ద ధర్మాసనం సుప్రీంకోర్టు ఇచ్చిన న్యాయాన్నే, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలనే పక్కన పెట్టి వేరే కార్యక్రమం చేస్తున్నారంటే ఇక్కడ అర్థం ఏంటి? ఏదో లొసుగు, ఏదో దొంగతనం ఉందనే కదా అనేది మాత్రం ప్రజల్లో ఖచ్చితంగా వినబడుతున్న మాట. చూద్దాం దీని కేసు ఎటుపోతుంది, ఏమవుతుంది, అల్టిమేట్గా హైకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుంది. మరి హైకోర్టు ఈ నెల 19 నుంచి 24 మధ్య ఎన్నికల కమిషన్ చేసే ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్ళమంటుందా, హుటాహుటిన సుప్రీం ఆదేశాలను పాటించాలని కనుక గట్టిగా ముట్టికాయలు ఇస్తుందా అన్నది మాత్రం ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది.